శక్తి.
శ్రీ విజయ దుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థాన వార్షిక బ్రహ్మోత్సవాలు భీమనవారిపేట పాల్ ఫ్యాక్టరీ ఎదురుగా వేంచేసి ఉన్న ఆలయంలో అంగరంగ వైభవంగా ఆలయ ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్యేశ్వర శాస్త్రి, పవన్ కుమార్ల ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నేటి నుండి పదహారవ తేదీ ఆదివారం వరకు విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థాన వార్షికోత్సవాలు జరుగుతున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి సుబ్రహ్మణ్య శాస్త్రి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వామివారి అనుగ్రహం మేరకు పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు శ్రీ సువర్చల సమేత ఆంజనేయ స్వామికి, శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా కళ్యాణం జరుగుతున్నట్లు తెలిపారు. ఉమాశంకర దీక్షిత శర్మ పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. పదహారవ తేదీ అన్నప్రసాద వితరణ, స్వామివారి నగరోత్సవం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. అత్యంత వైభవంగా కళ్యాణం జరుగుతున్నట్లు తెలిపారు. ఉమాశంకర దీక్షిత శర్మ పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. పదహారవ తేదీ అన్నప్రసాద వితరణ, స్వామివారి నగరోత్సవం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
జయ రమారమణ గోవింద హరి, జయ ఆంజనేయ వరద గోవింద హరి. మంత్రపుష్పం సుముఖశ్చేకదంతస్య కపిలో కొద్దిగా పక్కన.
ఓం ఏకామస్సమృద్ధ్యతాం యజ్ఞో మే కామస్సమృద్ధ్యతాం శ్రియో మే కామస్సమృద్ధ్యతాం. గోవింద. పవనసుత హనుమాన్ కీ జై. రాజా రామచంద్ర ప్రభు మహారాజ్ కీ జై.
ప్రజామేన ప్రవసి ప్రజామేకామసమృద్ధ్యతాం.
కామస్సమృద్ధ్యతాం పశవో మే కామస్సమృద్ధ్యతాం యజ్ఞో మే కామస్సమృద్ధ్యతాం. స్వామివారికి అమ్మవారికి చదివింపులు చదివించచ్చండి ఇప్పుడు.
కొద్ది కొద్దిగా తీసుకుని అందరికి వచ్చేట్టుగా.
రత్నఘటస్థ రక్తచరణ.
ధ్యాయే పరామంబికా ధ్యాయే పరామంబి. శాంభవి చంద్రమౌళి అమలాభరణ ఉమా పార్వతీ.
విజయవాడ భీమన్నవారిపేట పాల ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానమునందు త్రయాహ్నిక దీక్షతోటి స్వామివారి యొక్క చతుర్థ వార్షిక బ్రహ్మోత్సవాలు మరియు ఈ దేవాలయం అంతా కూడా చక్కగా నూతనంగా ఇదంతా కూడా రిపేరు కార్యక్రమం చేసి చక్కగా రంగులు వేయించి ఉన్నారు. కాబట్టి ఆ విమాన శిఖరము దేవాలయం అంతా కూడా లఘు సంప్రోక్షణ కార్యక్రమం కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో అంతర్గతంగా జరుగుతున్నటువంటివి. ఈరోజు మొదటి రోజు అంకురార్పణతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి వాస్తు హోమము, వాస్తు పర్యజ్ఞీకరణము, ప్రధాన దేవత హోమాలు, అదేవిధంగా సుందరకాండ పారాయణ, అమ్మవారికి నవావరణార్చన మరియు స్వామివారికి రుద్రాభిషేకము. ఈరోజు విశేషంగా శ్రీ సువర్చలా సమేత ఆంజనేయ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవము మరియు ఈ రేపు కూడా స్వామివారి యొక్క శాంతి సువర్చలా సమేత ఆంజనేయ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవము, మూడో రోజు పార్వతీ పరమేశ్వరి యొక్క కళ్యాణ మహోత్సవము. ఈ మూడు రోజులు కూడా ప్రతిరోజు కూడా ప్రధాన దేవతా మూర్తి హోమాలు, సుందరకాండ పారాయణలు, నవావరణార్చన, అదేవిధంగా స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, ఇవన్నీ కూడా ఉదయము సాయంత్రము కార్యక్రమాలు జరుగుతూ ఉంటవి. అదేవిధంగా స్వామివారికి ప్రతిరోజు కూడా బలిహరణ, తీర్థప్రసాదాలు ఇవన్నీ కూడా ప్రదోషకాల సమయంలో జరుగుతున్నవి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ విజయదుర్గా సమేత రామలింగేశ్వర స్వామి మరియు పంచముఖాంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలని కోరుచు హరి ఓం.
పేరు చెప్పండి.
గుంటూరు వాస్తవ్యులు బ్రహ్మశ్రీ అవ్వారి ఉమాశంకర దీక్షిత శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా మరియు వారి యొక్క స్నేహితుల యొక్క బృందం చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
ఓం. మన పాలపేట ఎదురుగా ఉన్న ఏం చేసిన శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి వారి సన్నిధానంలో ఈ యొక్క నాలుగో సంవత్సరం పూర్తి చేసుకొని ఐదవ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. చతుర్థ వారి కోసం అత్యంత వైభవంగా మన దీక్షితులు గారి గురువు గారిచే ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అట్లాగే మన దేవాలయం నిదానంగా అభివృద్ధి చెందుతూ ఈ రోజుకి పరిపూర్ణంగా దేవాలయం పూర్తి చేయడం జరిగింది. ఆలయ శిఖరాలు, అలాగే ఆలయ గోపురాలు, ఆలయ యొక్క ధ్వజస్తంభానికి తొడుగులు ఇవన్నీ కూడా పూర్తి చేసుకొని దేవాలయానికి ఈరుతో ఇవాళతో సంపూర్ణంగా దేవాలయం పూర్తి చేసి స్వామివారికి ఒక్కసారి సంప్రోక్షణ కార్యక్రమాలన్నీ కూడా జరుపుకుంటున్నాం. మూడు రోజులు దీక్షగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఇవాళ శాంతి కళ్యాణం, రేపటి దినం ముందు మరొక శాంతి కళ్యాణం, ఎల్లుండి స్వామివారి యొక్క ప్రాత మధ్యాహ్న సమయంలో విశేషంగా శివపల్లి శివకళ్యాణం, అనంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం విశేషంగా మేళతాళాలతో నగరోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా మన దేవాలయానికి, మనందరి దేవాలయానికి విచ్చేసి స్వామివారి లీలా వైభవాన్ని తిలకించి స్వామివారి అనుగ్రహాన్ని పాత్రవసంగా కోరుతున్నాం. మన దేవాలయంలో ప్రతినిత్యం కూడా గోత్రనామాలతో పూజ, అట్లాగే యాగశాల కొత్తగా నిర్మించుకున్నాం. అట్లాగే దేవాలయం ముందు అత్యంత వైభవంగా గో గో సంరక్షణ జరుగుతోంది. గోపూజ కూడా కార్యక్రమాలు జరుగుతుంటాయి. కావున భక్తులందరూ కూడా దేవాలయాన్ని దర్శించి స్వామివారి లీలా వైభవాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. మన శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామివారి దేవస్థానం, పాలపేట ఎదురుగా, భీమనవారిపేట, విజయవాడ నైన్. ఆలయ ప్రధాన అర్చకులుగా శ్రీ చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారిగా, నా సహాయకులుగా మా అబ్బాయి నాగవెంకట పవన్ కుమార్ శర్మచే ఈ ఉత్సవ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. భక్తుల యొక్క దివ్య గోత్రనామాలతో వారి వారి సహకారాలతో దేవాలయం అంతా కూడా ఇప్పటిదాకా నిర్మాణం పూర్తి చేసుకున్నాం. ఇంకా విశేషంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ భగవన్నా భగవంతుని ప్రార్థిస్తూ అందరూ కూడా శుభాశీస్సులు కలగాలని కోరుకుంటూ అందరూ కూడా పరమేశ్వర అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.